నెల్లూరు జిల్లా గూడూరు గ్రామ దేవత శ్రీ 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 తాళమ్మ అమ్మవారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తున్న భోగి పండగకి అమ్మవారి గ్రామోత్సవం వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ చైర్మన్ చిట్టెం శ్రీనివాసులు గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మాట్లాడుతూ గ్రామదేవత తాళమ్మ అమ్మవారి గ్రామ ఉత్సవం పట్టణంలోకి వచ్చిన తర్వాతే ప్రజలు భోగి మంటలు వేసుకుంటారని, ఇది ఆనవాయితీగా వస్తుందని, అంగరంగ వైభవంగా ఈ గ్రామోత్సవం నిర్వహిస్తున్నామని, అదేవిధంగా నాలుగవ వారం అనగా ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ నేల పొంగళ్లు జరుగుతాయని, ఆ రోజు భారీ అన్న ప్రసాద వితరణ కూడా ఉంటుందని, భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని తెలిపారు.
శ్రీ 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 తాళమ్మ దేవస్థానం ఆలయం ఆలయ కమిటీ వారి గురించి చెప్తున్నాము. ఆలయ కమిటీ వారిని ఈ నెల అనగా రేపు మధ్యాహ్నం రెండు గంటలకి భోగి పండుగ సందర్భంగా అమ్మవారి ఉత్సవం బయలుదేరుతుంది. ఉత్సవం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి ఏటా అమ్మవారు గూడూరు పట్టణానికి వస్తేనే భోగి మంటలు వేసుకుంటారు. అది ఆనవాయితీ. అమ్మవారి ఈ అమ్మవారు అతి మహిమగల తల్లిని ప్రతీక.
ఈ అమ్మవారి స్థల చరిత్రను కూడా మేము పుస్తక రూపేణా ప్రచురించేదానికి కమిటీ వారు సిద్ధంగా ఉన్నారు. భక్తులు రేపు రెండు గంటలకి ఆలయ ప్రాంగణానికి వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు కృపా కటాక్షములను స్వీకరించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు ఆదివారం అమ్మవారికి నెల పొంగలు పెట్టడం ఆనవాయితీ, నాలుగో వారం. ఈ నెల ఈ సంవత్సరం ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు వచ్చినది. భక్తులు ఆరు ఏడు మంది వేలు మంది దాకా వస్తారు. కాబట్టి అందరూ భక్తులందరూ ఇంకా విరివిగా పాల్గొని ఈ పొంగల కార్యక్రమాన్ని జయప్రదం చేయగలుగుతుందిగా కోరుకుంటున్నాను.
అన్నదానం కూడా ఉంది.
అదే
అది కొట్టేయమన్నాడు ఆయన.
సార్ నమస్తే సార్, నేను తాళం చేస్తాను.